మచిలీపట్నంలో త్వరలోనే 60 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. ప్రజా దర్బార్ నిర్వహించిన ఆయన జనం నుంచి నేరుగా అర్జీలు స్వీకరించారు. మాజీ మంత్రి పేర్ని నాని చేతగానితనం వల్లే మచిలీపట్నంలో సమస్యలు తిష్టవేశాయన్నారు.
మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన పేర్ని నాని గారు ఎన్నో కబుర్లు చెప్తాడు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అచ్చేస్తాం ఇచ్చేస్తామని కబుర్లు చెప్పడం, లేదా ప్రతిపక్షాన్ని అపోజిషన్ తిట్టే కార్యక్రమాలు చేశారు గతంలో. ఇవాళ చూడండి, మరి వాటర్కి ఎందుకు ఇబ్బంది కలిగింది? కేవలం మీ చేతకాంతనం కదా. ఇవాళ ఇంకా మీరు పనికిరాని చెత్తవాగుడు వాగుతూ ఉన్నారు. సలహాలు సూచనలు ఏమైనా ఉంటే చెప్పండి. వాళ్ళు చూడండి, బందర్లో ఎన్ని సమస్యలు ఉన్నాయి. రోడ్లు, మెయిన్ రోడ్డు గుండ్ల పోడ్చలేకపోయిన చేతకాని వ్యక్తి. దానికోసం ఒక ప్రణాళికాబద్ధంగా మొత్తం కూడా వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా చేస్తున్నాం. డివిజన్ల వారీగా డ్రైవ్ చేస్తూ మొత్తం క్లీనింగ్ స్టార్ట్ చేస్తారు, ఎక్కడా కూడా చెత్త చెదారం లేకుండా. ఇవాళ వర్షం పడింది, నిన్న పెద్ద వర్షం పడింది. కేవలం గంట 2 గంటల్లో మొత్తం నీళ్లు లాగిచ్చేస్తాం జరిగింది. ఎందుకంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటంటే మన వాళ్ళు ఐడెంటిఫై చేశారు. షిల్ట్ తీస్తాం మొత్తం డ్రైనేజీల్లో 5 ఏళ్ళు షిల్ట్ని మురుగు కూపంగా పెట్టారు డ్రైనేజ్. త్వరలోనే ఒక 50-60 కోట్ల రూపాయలతో పనులు స్టార్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంది.